భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే.
రిజర్వేషన్ కోటాలో మీకు సీట్ దక్కింది. నిజంగా నీకు ఆత్మశుద్ధి ఉంటే కనుక ఖురానాన్ని పలకడం కూడా నీకు చేతరాలేదు. నువ్వేమీ అంత గుద్ద బలిసిపోయి నువ్వు మాట్లాడావంటే మరి నువ్వేం చూసుకుని కళ్ళు నెత్తి మీదకి ఎక్కేసినాయి. కేవలం జస్ట్ 351 కోటి మెజారిటీతో నీకు చాలా ఆఫ్టర్ ఆల్ అది. ఒక ఆ టైంలో అక్కడ కుక్కను నిలబెట్టినా సరే కుక్క నెగ్గేస్తుంది. 99% చంద్రబాబు నాయుడుకి సీట్ ఎవరు, ఎందుకు మీ మీద కుక్కను నిలబెడితే కుక్క నెగ్గేస్తుంది. ఇప్పుడు మీకు కానీ సీట్ ఇస్తే కనుక చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశానికి ఓటేయడం మానేస్తారు. నా బలుపు ఏంటి నీకు అర్థం అవ్వట్లేదు? ఆ గుద్ద బలుపు నీకు నువ్వేమన్నా సీఎం అనుకుంటున్నావా? దళితుల బతుకులు ఏం బతుకులు మాని చెప్పన్నా. దళితుల్లో ఇప్పటికీ కూడా 100కి 90% అందరూ నువ్వు దళితుల గురించి చేయపోనే దళిత పేటల్లో కానీ నువ్వేం చేసావు చెప్పుకొని, నువ్వేనా చేసావా? జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాలకే 175 కోట్లు ఇచ్చారు కేవలం.
భగవద్గీత, ఖురాన్, బైబిల్ వల్ల మా జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు.
అక్కడ భగవద్గీత కాంపిటీషన్లో పోటీలు ఏమైనా జరుగుతుంది. ఇప్పుడు నువ్వు తిరుపతి కొండెక్కి నీకు అర్హత ఉందా? నీకు అసలు అర్హత కోల్పోయావు నువ్వు. దాని ఎఫెక్ట్ నీకు ఎలా ఉంటుందో.
నేను హిందువుని, దళితుణ్ణి. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా అవకాశం ఇస్తే
రాజేష్ మహేశాన ఒక సామాన్యమైన వ్యక్తి అయినప్పుడు నేను తిడితే బాగుంది కదా అని చెప్పేసి యూట్యూబ్ ఓపెన్ చేశాడు. అగ్రకులాలను మీ పిల్లల్ని తీసుకొచ్చండి, మీ పెళ్ళిళ్ళు చేసేస్తాం, అమ్మల్ని అక్కల్ని ఇంకా లకారాలతో నోటుకొచ్చినట్టు మాట్లాడి తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో కూడా అతను కూడా క్రైస్తవుడే కదా. ఇప్పుడు రాజేష్ మహేష్ అని పరిస్థితి ఏంటి? అతని జీవితకాలం ఆ యూట్యూబ్లో నాకు చంద్రబాబు నాయుడు గారు అంతలేదు అంతలేదు భజన చేసేసి ఆయన కాళ్ళు ఇంకా నిజంగా ప్రతి మనిషికి కత్తి ఇవ్వలేదు, పదునైన కత్తి ఇవ్వలేదు, కానీ అంతకు మించి పదునైన కత్తి ఓటైనా ఒక కత్తి ఇచ్చింది హోమ్ మినిస్టర్ అనిత గారు. అది బైబిల్ చదువుతానండి నేను క్రిస్టియన్ అని చెప్పింది. మరి
భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను.
అంబేద్కర్ మీద భుజాల మీద గన్ను పెట్టి మీరు ఈ చర్చిలు ఏమన్నా బతుకులు మార్చేసినాయా? జలగల్లాగా మాదిరి దశంభాగాలు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి శాపనార్థాలు పెట్టి చాలామంది దళితుల దగ్గర ఈ పాస్టర్లు అందరూ కూడా దశంభాగాలు దొబ్బుతున్నారు. మీరు ఎక్కడ ఏ చర్చిలో కూర్చున్నా సరే మీకు ఆ క్రిస్టియన్ సర్టిఫికేట్ మీ చేతిలో పెట్టేస్తారు. తర్వాత మీ బీసీసీ సర్టిఫికేట్. ఒక బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధి ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడ ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా చాలా చాలా ఆచితూచి మాట్లాడాలి. ఏం మాత్రం చిన్న చిన్న మిస్టేక్, బ్లండర్ మిస్టేక్ మాట్లాడినా సరే అది ప్రతిపక్షాలు విపరీతంగా ట్రోల్ చేస్తాయి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక వారం రోజుల క్రితం మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు ఆయన ఒక ప్రోగ్రాంలో అంబేద్కర్ గారిని విగ్రహ ఆవిష్కరణకి పిలిచారు. అక్కడి వరకు ఓకే.
కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు అక్కడ మాట్లాడిన మాటలు ఒకసారి మనం విందాం, ఆ మాటలు బట్టి మనం మాట్లాడదాం. ఒకసారి మీరు ఆయన మాటలు వినండి.
భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే. రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని
ఒక వార్డు నెంబర్గా గెలవాలంటే చాలా కష్టపడాలి. అదేమీ ఆషామాషీ విషయం కాదు. ప్రజలు మెప్పించాలి, ప్రజల చేత మనం గెలవాలంటే చాలా అతిపెద్ద విషయం. అటువంటి బాధ్యత గల మీరు రిజర్వ్ కోటాలో, రిజర్వేషన్ కోటాలో మీకు సీట్ దక్కింది. అక్కడ ప్రోగ్రామ్ ఏం కాంటాక్ట్ చేశారు అక్కడ సోదరులు? అంబేద్కర్ విగ్రహం అంటే మీరు అంబేద్కర్ గారి గురించి గొప్ప చెప్పండి, చాలా మంచిది. అయితే అంబేద్కర్ గారి గురించి కూడా అందరికీ తెలియాలి. రాజ్యాంగం గురించి చెప్పండి, అందరికీ తెలియాలి. రాజ్యాంగం హక్కుల గురించి అందరికీ తెలియజేయండి. రాజ్యాంగంలో ఉన్న రిస్ట్రిక్షన్స్ గురించి అన్నీ తెలియజేయండి. అన్న ఎంఎస్ రాజన్న, నాకు తెలియక అడుగుతున్నాను, నీకు నిజంగా నీకు ఆత్మశుద్ధి ఉంటే కనుక ఏ రోజైనా నువ్వు భగవద్గీత ఒక్క శ్లోకం అయినా చదివావు నువ్వు? అసలు భగవద్గీత ఏ రోజైనా విన్నావా? కనీసం ఖురానాన్ని పలకడం కూడా నీకు చేతరాలేదు. రంజాన్ అన్నావు, వాళ్ళ బతుకులు మారలేదన్నావు. సరే, వాళ్ళు దానికి ముస్లిం సమాజం వాళ్ళు సమాధానం చెప్తారు. నీ పాత్ర ఎంతవరకు అక్కడ? అక్కడ దేనికి పిలిచారు నీకు? అంబేద్కర్ గారి విగ్రహం పిలిచినప్పుడు అంబేద్కర్ గారి గొప్పతనం చెప్పి రాజ్యాంగం గురించి మంచి విశ్లేషణ ఇవ్వండి. నీకు అసలు ఏ రోజు అసలు భగవద్గీత అంటే ఏంటో తెలియదు, భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఏంటో తెలియదు, అసలు నీకు ఏమీ తెలియకుండా ఏంటన్నా ఎంఎస్ రాజన్న నువ్వు ఎమ్మెల్యే ఎట్లయ్యో? అయితే ఎట్లయ్యావంటే రిజర్వ్డ్ కోటాలో నీకు సీట్లు వచ్చినాయి. నీకు నువ్వేమీ అంత గుద్దబలిసిపోయి నువ్వు మాట్లాడావంటే మరి నువ్వేం చూసుకుని అక్కడ మీటింగ్లో 10 మంది జనం కనపడేటప్పటికి నీకు కళ్ళు నెత్తి మీద ఎక్కేసినాయి. నువ్వేం కాదన్నా రాజన్న, నువ్వు కేవలం జస్ట్ 351 కోటి మెజారిటీతో నీకు చాలా ఆఫ్టర్ ఆల్ అది ఒక వార్డు మెంబర్ కూడా 200-300 ఓట్లతో నెగ్గుతున్నారు. నువ్వేం భారీ వేల వేల మెజార్టీలు ఏమి నెగ్గలేదు రాజన్న. 351 ఓటు మెజార్టీతో నెగ్గు నువ్వు నీ కాన్స్టిట్యున్సీలో, సత్యసాయి జిల్లా, అవునా కదా? మరి నీకేంటి ఆ టైంలో వైసీపీ మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు ప్రజలందరూ కూడా. ఆ టైంలో అక్కడ కుక్కను నిలబెట్టినా సరే కుక్క నెగ్గెత్తది. ఆ టైంలో వైసీపీ మీద నెగ్గారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? నిజంగా మీకు మళ్ళీ సీట్ ఇస్తే కనుక, ఎందుకంటే 99% చంద్రబాబు నాయుడుకి సీట్ ఇవ్వరు. ఎందుకంటే ఒక్కసారి ఇలా జరిగిందంటే ఇంక మళ్ళీ సీట్ ఇవ్వడం అనేది ఇంక జరగదు. ఎందుకు ఎవరో ఆయన తెలుసు. ఒకవేళ ఇస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు మీ మీద కుక్కను నిలబెడితే కుక్క నెగ్గేస్తుంది. ఇప్పుడు మీకు కానీ సీట్ ఇస్తే కనుక చంద్రబాబు నాయుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇస్తే అక్కడ కుక్క మీ మీద నెగ్గడమే కాదు, వేరే మిగతా చోట మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశానికి ఓటేయడం మానేస్తారు. నీకు మళ్ళీ సీట్ ఇస్తే కనుక ఆ విధంగా బుద్ధి చెప్తారు. ఎంఎస్ రాజన్న ఏంటన్నా బలుపు ఏంటి నీకు అర్థం అవ్వట్లేదు? ఆ గుద్ద బలుపు నీకు నువ్వేమైనా ఏమైనా సీఎం అనుకుంటున్నావా లేకపోతే ఏమైనా పిఎం అనుకుంటున్నావా? అసలు ఏం బతుకులు మారినాయి అన్న నాకు తెలియక అడుగుతుంది, నువ్వు చెప్పన్నా. దళితుల బతుకులు ఏం బతుకులు మారినాయి చెప్పన్నా, చెప్పు, నువ్వు చెప్పు. అంటే దళితులు అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడియో చూసే వాళ్ళందరూ కూడా దళితుల్లో దాదాపుగా నాకు తెలిసి 48, 52 కులాలు ఉన్నాయి. దళితులు అంటే నేను ఒక్కొక్క కులానే ఉద్దేశించి మాట్లాడుతున్నాను, నేను అందరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. దళితుల్లో ఇప్పటికీ కూడా 100కి 90% అందరూ కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఎవరో మీకులాంటి వాళ్ళు, లేకపోతే ఇంకో నోరున్నవాళ్ళు, కొంచెం రాజ్యాంగం రాజ్యాంగం అన్నవాళ్ళు, ఇగో ఇలా మీకులాంటి వాళ్ళు కొంచెం బలిసి ఉన్నారు తప్ప చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్న నువ్వు ఒకటి చెప్పన్నా, నువ్వు దళితుల గురించి చేయపోనే, దళిత పేటల్లో కానీ నువ్వేం చేసావు చెప్పుకొని, నువ్వేనా చేసావా? ఈ రోజున ఏదైనా ఒక శుభకార్యం, ఒక పెళ్లి కానీ, ఒక మెచ్యూర్ ఫంక్షన్ కానీ ఏదైనా జరిగితే ఎక్కడైనా సరే అక్కడ దళిత సోదరులకి ఎవరికి కూడా ఒక కళ్యాణ మండపం లేదు. అంత అంత దుర్భరమైన స్థితిలో ఉన్నారు. లేక చర్చిల్లో పెళ్లి చేసుకుంటున్నారు. చర్చిల్లో ఏమైనా వసతులు ఏమైనా ఉంటాయా చెప్పన్నా రాజన్న? అక్కడ ట్యాప్లు ఉంటాయా? వాష్రూమ్లు ఉంటాయా చర్చిల్లో? మరి అక్కడ మరి ఏంటి మరి ఆ పరిస్థితి ఏంటి? కనీసం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాలకే 175 కోట్లు ఇచ్చారు కేవలం చర్చిలు కట్టుకున్నాక. అదే ఒక ఊరికి ఒకటి కింద లేకపోతే కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క నియోజకవర్గంలో ఇలా కళ్యాణ మండపాలు ఇస్తే ఎంత బాగుంటుంది చెప్పన్నా. అంటే నాకు నా సర్వే ప్రకారం చెప్తున్నాను, ఈ రోజున దళిత సోదరులు అవ్వచ్చు, దళిత అక్క చెల్లెమ్మలు అవ్వచ్చు, చాలామంది చాలా పేదరికంలో ఉన్నారు. ఈ ఒక ఏదో ఆ పేటలో 10 మంది మెరుగ్గా తిరిగిన మాత్రం అందరు దళితులందరూ బాగుపడిపోయినట్ట? ఒకసారి ఆలోచన చేయండి. మీకు లాంటి వాళ్ళు ఎంతసేపు కూడా ఆ దళిత ముసుగులో, మీకు లాంటి వాళ్ళు, నేను అందరిని ఉద్దేశం అంటలేదు, అంబేద్కర్ ముసుగులో అంబేద్కర్ మీద భుజాల మీద గన్న పెట్టి మీరు హిందుత్వాన్ని మీద దాడి చేస్తారు. ఇలా ఎంతకాలం సహించాలన్న రాజన్న, ఎంఎస్ రాజన్న, ఇలా ఎంతకాలం ఓర్చుకోవాలి? ఇది అన్యాయం, ఎంత అన్యాయం ఇది! ఎంతకాలం అగ్ర కులాలను ఆ కులాలను తిడతారు రాజ్యాంగం అడ్డు పెట్టుకుని? ఈ చర్చిలు ఏమన్నా బతుకులు మార్చేసినాయా? జలగల్లాగా మాదిరి దశంభాగాలు వసూలు చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళందరినీ కూడా బాధ పెట్టి శాపనార్థాలు పెట్టి చాలామంది దళితుల దగ్గర ఈ పాస్టర్లు అందరూ కూడా దశంభాగాలు దొబ్బుతున్నారు. అది చెప్పన్నా, అది నువ్వు చేయవలసిన పని. వాళ్ళు నిజంగా భగవద్గీత చదివితే ఎవరు కూడా మత మార్పిడి ఎవరు అన్నం పెట్టి ఎంతోమంది మన భారతీయులు మతం మార్చేశారు. నువ్వేం చేయాలన్నా?
మన రాజ్యాంగం గురించి చెప్తే, రే నాన్న మనం రేపు భవిష్యత్తు పోతుంది, మన రిజర్వేషన్లు పోతాయి, మనకు బోల్డ్ భవిష్యత్తు ఉంది, భవిష్యత్తును పాడు చేసుకోకండి, మీరు ఎవరో కూడా హిందువులుగానే ఉండండి, మీరు మత మార్పిడి గురవుతే ఈ రోజు కాకపోతే రేపు సర్వే జరుగుతుంది, సర్వే జరిగితే మీ రిజర్వేషన్ పోతుంది, సర్టిఫికేట్ బీసీసీ కింద మారిపోతుంది. మీరు ఎక్కడైనా సరే మీరు ఈరోజు ఏదో పిల్లి పాలు తాగుతుంది, కళ్ళు మూసుకుని ఎవరు చూడట్లేదని అనుకోవద్దు. మీరు ఎక్కడ ఏ చర్చిలో కూర్చున్నా సరే మీరు తీసుకొచ్చి అక్కడ మీకు అక్కడ అధికారులు ఆర్డీఓ అయితే ఆర్డీఓ, ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ, కలెక్టర్ గారు మీ చేతిలో వచ్చి మీకు ఆ క్రిస్టియన్ సర్టిఫికేట్ మీ చేతిలో పెట్టేస్తారు. తర్వాత మీ బీసీసీ కింద సర్టిఫికేట్ మారిపోతాయి. మీరు అది ఆలోచించుకోండి, మీరు హిందువులుగా ఉండండి. అంబేద్కర్ గారు చాలా బలంగా చెప్పారు. మనం ఆయన ఆశయాలు అంటున్నారు, మనం ఆయన గౌరవం అంటున్నాం, మనం ఆయన గౌరవిద్దాం, మనం అంబేద్కర్ ముస్లిం ఉండి మనమే తప్పు చేయకూడదు అని మీరు అక్కడ దళిత సోదరులకి అక్క చెల్లెలు మీరు అందరికీ చెప్పాలి. మీరు అది పోయి నీవు అన్న ఎంఎస్ రాజన్న, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉంటే, నేను చెప్తాను, బుద్ధి జ్ఞానం ఉంటే అసలు నువ్వు భగవద్గీత గురించి అసలు మాట్లాడతావు నువ్వు? నాకు తెలిసి నువ్వు మాట్లాడవు. ఎందుకంటే అక్కడ జనాలు చూడగానే నీకు ఇంకా కళ్ళు మూసిపోని హిందువుల్లోని అలా హిందూ సంఘాల దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత రావడం ఒక కెమెరా ముందుకు వచ్చి సంజయ్ చెప్పి క్షమాపణ చెప్పడానికి వచ్చావు. కార్పొరేట్ విద్యా వ్యవస్థలో, ప్రైవేట్ స్కూల్లో, కాలేజీల్లో దోపిడీ జరుగుతుంది. ఈ రోజున కర్మ ఏంటంటే రిజర్వేషన్ నుండి కూడా కొంతమంది ఎస్సీ సోదరులు అవ్వచ్చు, అక్క చెల్లెమ్మలు చాలామంది ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో, కాలేజీల్లో డబ్బులు కట్టి చదువుతున్నారు. ఎవరినైనా సరే దళితుల్లో ఎవరినన్నా సరే ఫ్రీ కోటాలో ఏమన్నా నువ్వు కార్పొరేట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో ఏమైనా చదువుతున్నావునా? నువ్వు చెప్పాలన్నా మనకే రిజర్వేషన్ ఉంది, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో 25% రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్లో ఎస్సీకి సంబంధించిన 10% మనకు రిజర్వేషన్ ఉన్నాయి. మీరు అందరూ వెళ్ళి అడ్మిషన్లు తీసుకోండి చక్కగా. ప్రైవేట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్లో కూడా మీరు చదవండి. అంటే అందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. 100కి 80% అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ఆ 20% ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళు, కార్పొరేట్ చదివే వాళ్ళు అందరూ కూడా వాళ్ళ ఫీజులు కట్టి చదువుతున్నారు, డబ్బులు కట్టి. ఇంకెప్పుడు బాగుపడతారని నాకు తెలియక అడుగుతున్నాను. ఇంకా నువ్వు బతుకులు మారిపోని మారిపోని అంటున్నావు, నాకు అదే అర్థం అవ్వట్లేదు. నాకు ఇప్పటికీ కూడా గింజుకునేది అదే. సరే, ఈ విషయం పక్కనట్టు నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నానన్నా ఎంఎస్ రాజన్న, దళితులకి ఎస్సీ సబ్ ప్లాన్ లోన్స్ వస్తాయి అంటే 2 లక్షలు ఇస్తే 1,00,000 రూపాయలు కడితే చాలు, మిగతా లక్ష కట్టక్కలేదు, 50% డిస్కౌంట్ ఉంటుంది. 1,00,000 రూపాయలు లోన్ ఇస్తే 50,000 కడితే 50,000 కడితే కట్టకపోతే చాలు. అటువంటి లోన్లు మీకు సంవత్సరానికి 5 సంవత్సరాలు కూడా ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన నిధులు విడుదలవుతాయి. మీరు ఏం చేస్తున్నారు? ఎంతమందికి మీరు లోన్ ఇస్తున్నారు అసలు దళితులకు? మీరు చెప్పండి అన్న. ఎందుకంటే కొంతమంది నోరున్న వాళ్ళు ఒక లోన్లు ఇప్పిస్తామని దళిత సోదరులకి అక్క చెల్లెలకి తీసుకెళ్ళడం, ఒక 2 లక్షలు లోన్ ఇచ్చడం, గతికి నాకు తెలిసింది 2 లక్షలు లోన్ ఇప్పించడం, అక్కడ బ్యాంక్ మేనేజర్లతో మాట్లాడేసుకోవడం, ఆ బ్యాంక్ మేనేజర్కి ఎంత కొంత ఇస్తానంటాం, వీళ్ళు ఎంత కొంత తీసుకోవడం 2 లక్షలకి, వాళ్ళు తీరా లేదు అంత వాళ్ళకి వెళ్ళేది ఎంత 2 లక్షలకి 1,80,000 ఎంత ఇస్తారు, బ్యాంక్ మేనేజర్కి 10 కూడా వేస్తారు, ఇలా 10 వేసేస్తారు, లేకపోతే బ్యాంక్ మేనేజర్కి ఒక 5 ఇస్తారు, లేకపోతే 15 వేసేస్తారు. వేసి ఆ 1,80,000 ఇచ్చి వీళ్ళకి ఏమంటారంటే, అమ్మ మనకు 2 లక్షలు లోన్ ఇచ్చారు కాబట్టి మీకు 80 పోయింది, ఇలా ఫార్మాలిటీస్ పోయింది, కనీసం మీరు 1,00,000 కట్టండి, 80,000 మనకు మిగులుతున్నాయి, మీరు ఏ వ్యాపారం చేసుకున్నా బాగుపడతారో, ఒక మిగతా 1,00,000 కూడా మీరు కడితే మీకు ఈ రోజు 2 లక్షలు ఇచ్చింది, రేపు 10 లక్షలు ఇస్తారో, 5 లక్షలు ఇస్తారో, తర్వాత 10 లక్షలు ఇస్తారో, ఎంతైనా మీకు డబ్బులు ఇస్తారు. కానీ 50% మనకు రిజర్వేషన్ ఉంది, కానీ 50% మనం డబ్బులు తీసుకున్నామంటే కట్టాలి కదా అని కట్టండి అని చెప్పాలి కదా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బులు కట్టక్కర్లేదు అని చెప్పడం వల్ల చాలామంది ఏంటంటే 1,00,000 2 లక్షలు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా దళిత సోదరులు కానీ చాలామంది తిరిగి లోన్ కట్టలేదు. దానివల్ల ఒక్కసారి లోన్ కట్టకపోతే మరి మీకు మళ్ళీ లోన్ రాదు. అలా ఎంతోమంది ఈ రోజున లోన్ రావట్లేదు. ఆ విడుదలైన లోన్లన్నీ డబ్బు అంతా ఏమైపోతుంది చెప్పన్నా? నువ్వు సమాధానం చెప్పాలి దానికి. నువ్వు ఎంతమందికి లోన్లు ఇప్పించావు, ఎంతమందికి చదువు చెప్పించావు రిజర్వేషన్ మీద చెప్పు, అది చెప్పు. అంతేగాని ఏదో ఒక రోజు పిలిచారు కదా అని అంబేద్కర్ గారి దగ్గర పిలిచారని అని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఎట్టన్నా చెప్పు. సరే, ఇప్పుడు ఆయన సంజయ్ గురించి ఎంఎస్ రాజు గారు ఆయన వీడియో రూపంలో చెప్పిన మాటలు కూడా మనం విందాం. సరే, ముందు ఇది వినండి.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా YSR Congress party social media, కొన్ని యూట్యూబ్ ఛానల్లో నేను భగవద్గీతని అగౌరవపరిచినట్లు, హేళన చేసినట్లు అసత్యపు ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. నేను ఎక్కడా కూడా భగవద్గీతని గాని ఇతర మత గ్రంథాలను గాని కించపరిచే వ్యాఖ్యలు చేయలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. భగవద్గీత, ఖురాన్, బైబిల్ వల్ల మా జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు. కేవలం రాజ్యాంగం వల్ల దళితుల జీవితాల్లో మెరుగుపరిచాయని చెప్పి చెప్పడం జరిగింది తప్ప నేను ఎక్కడా భగవద్గీతను కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు. హిందూ సమాజాన్ని కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు.
కొంతమంది పనుగట్టుకుని సోషల్ మీడియాలో యూట్యూబర్స్, తర్వాత మీడియా, దీని మీద వైసీపీ వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నాడు. మళ్ళీ ఇతనే చెప్తున్నాడు, నేను అన్నాను బతుకులు తెల్లారలేదని, భగవద్గీత గురించి నేనేమి కించపరిచలే మాట్లాడలేదు అని చెప్పేసి అంటున్నాడు. భగవద్గీత గురించి మాట్లాడవలసిన అంత అవసరం ఏముంది అక్కడ అసలు? దానికి సమాధానం చెప్పు. అక్కడ భగవద్గీత కాంపిటీషన్లో పోటీలు ఏమైనా జరుగుతున్నాయా రాజన్న ఎమ్మెల్యే గారు చెప్పండి అన్న. మరి నీకు అక్కడ భగవద్గీత గురించి మాట్లాడవలసిన అవసరం పోనీ భగవద్గీతలో ఉన్న మంచి విషయాలు ఏమైనా పోనీ చెప్పావా? పోన్లే, నువ్వు భగవద్గీతను కించపరచలేదు, పోనీ భగవద్గీత గురించి ఏమైనా మంచి విషయాలు ఏమైనా చెప్పావంటే అది లేదు. అంటే ఇప్పుడు పని కట్టుకుని అంటే నువ్వు అన్నావా లేదా? పోనీ ఏమన్నా నీ వాయిస్ని ఎవరన్నా మిమిక్రీ చేశారా? లేకపోతే లేని వీడియో నీకు ఏమైనా ఏ వీడియో వస్తున్నా కదా ఈ మధ్యకాలంలో, పోనీ అలా పెట్టి నీ ఫేస్ పెట్టాను మార్పింగ్ ఏమైనా చేశారా? కాదు కదా, నువ్వే అన్నాను అంటున్నావు, నువ్వు ఒప్పుకుంటున్నావు అని. పిల్లలు బాగా చదువుకుంటున్నానా, మంచి మంచి స్కూల్లో జాయిన్ అవ్వండి నాన్న, కొంచెం అందరూ కూడా సాంప్రదాయంగా ఉండండి, అందరినీ గౌరవించండి, అన్ని కులాలని గౌరవించండి అని అది చెప్పి అగ్ర కులాలు అని ఇలా విషాన్ని నూరుతున్నారు, నూరు పోస్తున్నారు ఈ పాస్టర్లో. మీరు అవేమి మాటలేమి నమ్మద్దు, మీరు అందరితో కలిసిమెలిసి యూనిటీగా ఉండాలి మనం అని అది చెప్పి ఇప్పుడు అది మానేసి భగవద్గీత గురించి మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది? ఒక్క పాయింట్ చెప్పు నువ్వు, దానికి సమాధానం చెప్పాలి కదా, చెప్పాలా లేదా? మళ్ళీ తప్పించుకోనికి మాటలన్నా. ఇప్పుడు మీకు లాంటి వాళ్ళు దళితుల దగ్గర ఎక్కడ ఏ ప్రాబ్లం కాంటాక్ట్ మంచి మంచి విషయాలు చెప్తే వాళ్ళ బాగు గురించి, వాళ్ళ మెరుగు గురించి, ఎలాగ ఇలా ఉద్యోగాలు వస్తున్నాయి, ఇంకో పోలీస్ ట్రైనింగ్ ఎలా వెళ్ళండి, ఇది ఎలా చెయ్యండి, ఇంకో రిజర్వేషన్ కోటలు వస్తాయి అని అన్నీ చెప్పి వాళ్ళ బతుకులు మార్చి అది లేదు. అది కాకుండా మీకు అవసరాలకేమో, మీకు పార్టీలకు అవసరాలకేమో మందులు ఇచ్చి అండ్ డబ్బులు ఇచ్చి కూడా తిప్పుకుంటారు. దానికి మీ గొడవలకు అవసరం అయితే రండి అని చెప్పేసి కూడా తిప్పుకుంటారు. ఎందుకంటే దానికి అది మాత్రం చేతనం అవుద్ది. ఎందుకంటే వాళ్ళు బాగుపడకూడదు. వాళ్ళు బాగుపడిపోయి మంచి ఉద్యోగాలు చేసి మంచి స్థాయిలో ఉన్నారనుకో, రేపు పొద్దున్న మీరు డబ్బులు ఇచ్చినా మందు ఇచ్చినా తీసుకోరు కదా, తర్వాత మీకు మనుషులు దొరకదు. వాళ్ళు ఎప్పుడు అలాగా 100లో 90 మంది అలాగా పేదరికంలో మగ్గిపోవాలా, మీరు మాత్రం అలా ఉండాలి, మీరు అందరినీ వాడుకోవాలి, అంతే కదన్నా. వాళ్ళు మంచి మంచి చదువులు చదివించాం అనుకుని ఇప్పుడు బాగుపడిపోయారు అనుకుని మాట ఎవరు ఆలకించరు. ఏంటన్నా ఎంతసేపు కులం కులం అని నాకు అర్థం అవ్వట్లేదు. కులం అనే పునాదుల మీద నువ్వేం నిర్మించగలవు చెప్పు. ఇప్పుడు నేనేమంటానంటే నువ్వు ఒక ఎమ్మెల్యే స్టేజ్కి ఎదిగే వెళ్ళావంటే అక్కడ సీట్లో కూర్చోబెట్టారంటే అది ఆషామాషి విషయం కాదు. ఇంకా నీకు నిన్ను నెత్తిమే పెట్టుకుని టీటీడీకి ట్రస్ట్ బోర్డు మెంబర్కి ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు నువ్వు తిరుపతి కొండెక్కి నీకు అర్హత ఉందా? నీకు అసలు అర్హత ఉందా లేదు చెప్పు, నీకు చెప్తున్నాను. అర్హత కోల్పోయావు నువ్వు. భగవద్గీత గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చిందో దానికి సమాధానం చెప్పు. నువ్వు కించపరచలేదని చెప్పేసి అన్నావు. భగవద్గీతను బతుకులు మార్చలేదు, రాజ్యాంగం బతుకులు మార్చిందంటే ఏం మార్చింది నాకు అదే అర్థం అవ్వట్లేదు ఇప్పటికీ. నేను అదే మీకులాంటి వాళ్ళు 10 మంది బాగుపడితే సరిపోద్ది, అంతే అంతే కదా. మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, అక్కడ నాలుగు విజిల్లు వేసేస్తే చాలు, అక్కడ జనాలు చూసేసి మీకు ఇంకా కళ్ళు నెత్తికెక్కేస్తాయి. ఏంటన్నది అంబేద్కర్ గారి మీద భుజాల మీద గన్నులు పెట్టి హిందుత్వం మీద దాడి చేయమని అన్నా మీకు చెప్పారు రాజ్యాంగం? అదేనా మీకు చెప్పింది రాజ్యాంగం? అంబేద్కర్ గారు చెప్పారా? ఎంతసేపు అగ్రకులాలను తిట్టమని, బ్రాహ్మణులను తిట్టమని ఇదే చెప్పారు మీకు రాజ్యాంగం చెప్పిందా? అంబేద్కర్ గారు చెప్పారు మీకు ఏమన్నా? ఎంతకాలం ఇలాగా కలిసిమెలిసి యూనిటీగా ఉండాలరా, మనం కలిసిమెలిసి మనం ఏదైనా చేయాలరా అందరితోనే. వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేస్తారంటే వైసీపీ మీద గంటైతే సరిపోతుందా? ఎమ్మెల్యే పదవి అంటే అది మామూలు విషయం కాదు అదేమని. ఇప్పుడు ఏమైంది, ఒక అడుగును ముందుకు వేయగలవా? నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను దీని విషయంలోనే వచ్చి, ఆయన ఎవరు, హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆయన కూడా ఆమె కూడా గతంలో నేను చిన్న వీడియోలో పాపం ఆవిడ ఎవరు హిందువులను తిట్టలేదు, ఆవిడ ఎవరన్నా భగవద్గీత గురించి మాట్లాడలేదు, పాపం ఏమీ మాట్లాడలేదు మహాతల్లి, ఏమో చిన్న మాట బైబిల్ చదువుతానండి నేను క్రిస్టియన్ అని చెప్పింది. మరి అది మొత్తం సోషల్ మీడియాలో మొత్తం ట్రోల్ అయింది. మరి ఈ రోజున ఒక హోంమంత్రి పదవిలో ఉన్నారు, ఒక దళిత ఆవిడకి సంతోషం, పాపం కట్టుబట్టు ఇంచగా ఒక హిందూ స్త్రీగా గుళ్ళకి వెళ్తుంది, ఇది అవుతుంది. పోనీ అప్పుడు ఏదో తప్పు జరగ ఉండొచ్చు, ఇప్పుడు మారింది. వార్డు మెంబర్గా గెలవాలంటేనే నానా సంకలు నాకేలే, అటువంటిది నువ్వు ఎమ్మెల్యే నెగ్గా ఉంటే సీట్లో కూర్చుని ఉంటే అదైనా మామూలు సాదా అస విషయం అనుకున్నావా? నేను చెప్తున్నాను, దాని ఎఫెక్ట్ నీకు ఎలా ఉంటుందో.
కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రజలు హర్షం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కేవలం డైవర్షన్ కుట్రలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి అసత్యపు ప్రచారం. నేను హిందువుని, దళితుణ్ణి. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు టీటీడీ పాలక మండలి సభ్యుడిగా అవకాశం ఇస్తే నా నియోజకవర్గంలో శ్రీనివాస కళ్యాణం నిర్వహించాలని చెప్పేసి 8 నెలల క్రితమే నేను లేఖ రాసిన వాడిని. గౌరవ ముఖ్యమంత్రి గారు 5,000 గుళ్ళు నిర్మాణం చేయాలి అని చెప్పేసి టీటీడీని ఆదేశిస్తే ఎక్కువ శాతం దళితవాడల్లో ఈ దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి నేను టీటీడీకి విజ్ఞప్తి చేసినటువంటి వాడిని. కేవలం కొంత సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకుని నేను క్రైస్తవుని అసత్యపు ప్రచారం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి సవాల్ విసురుతాను. నా జీవన, నేను పుట్టిన ఊరిని వెళ్ళి మీరు విచారించుకోండి. మా తాతల కాలం నుంచి నేను హిందువుని, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉన్నటువంటి వాడిని. మీ కరుణాకర్ రెడ్డి లాగా ఇంట్లో ఒక కుల ఆచారాన్ని, మత ఆచారాన్ని ఆచరించి, క్రైస్తవ మతాన్ని ఆచరించి పదవి కోసం బయట హిందువుల డ్రామాలు ఆడేటువంటి వ్యక్తిని కాదు. నేను హిందువుని, దళితుణ్ణి, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకము, భక్తి ఉన్నటువంటి వాడిని. దయచేసి నా హిందూ సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కుట్రలో భాగస్వామ్యం కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను.
నువ్వు తప్పు చేయలేనప్పుడు అంత క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏముంది? అసలు నువ్వు కెమెరా ముందు రావాల్సిన అవసరం ఏంటి? నాకు తెలియగడుగుతున్నాను. నువ్వు తప్పు చేయలేదు, నువ్వెందుకు క్షమాపణ చెప్పడం, సారీ చెప్పడం నువ్వెందుకన్నా? ఇప్పుడు ఏంటంటే సారీ చెప్తారు. ఇప్పుడు 2029 ఎలక్షన్స్ వస్తాయి, సీట్ ఇచ్చారనుకో కర్మ కాలిపోయి చంద్రబాబు నాయుడు గారికి, అప్పుడు హిందువులు కూడా అందరూ ఏం చేస్తారంటే సారీ అన్న నెక్స్ట్ టైం బెటర్ లక్, 2029 కదా మళ్ళీ 2034లో చూసుకుందాంలే అని చెప్పేసి నీకు అందరూ సారీ చెప్తారు. ఓకేనా? మళ్ళీ దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఏరియాలో మాకు దగ్గరలోనే రాజేష్ మహాసేన తెలుసు కదా మీకు. రాజేష్ మహాసేన ఒక సామాన్యమైన వ్యక్తి అయినప్పుడు అయితే అతను బైకులు అవి రికవరీ ఉంటాయి కదా, రికవరీ ఏజెంట్గా డబ్బులు అవి వసూలు చేసేవాడు అందరి దగ్గర కూడా. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. తర్వాత ఏం చేశాడంటే అతను నోరు ఉండడం వల్ల ఫేస్బుక్లో ఆన్లైన్లో తిట్టడం మొదలుపెట్టాడు, బ్రాహ్మణులని అగ్రకులాలని. సరే, ఫేస్బుక్ తిట్టడం బాగుంది కదా, అందరూ నా పొలం నా వీడియోలు చూస్తున్నారు, నేను తిడితే బాగుంది కదా అని చెప్పేసి యూట్యూబ్ ఓపెన్ చేశాడు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఏమైంది, యూట్యూబ్లో కూడా అందరం తిట్టాడు, ఎవరిని వదలే, ఒక అగ్రకులాలని తీసుకొచ్చండి, మా అగ్రకులాలను మీ పిల్లల్ని తీసుకొచ్చండి, మీ పెళ్ళిళ్ళు చేసేస్తాం, మేము దగ్గరుండి చేసేస్తాం, మీకు డబ్బులు ఇస్తాం తిరిగి, ఇలా రెచ్చగొట్టాడు. ఇంకా రకరకాలుగా అమ్మల్ని అక్కల్ని ఇంకా లకారాలతో నోటుకొచ్చినట్టు మాట్లాడి తిట్టాడు. యూట్యూబ్ ఒక అందరూ చూస్తున్నారు, ఎవరైతే తిడుతున్నారు, ఎవరెవరు అనేది అందరూ చూడడం మొదలు పెడితే యూట్యూబ్ కూడా అలా ముందుకెళ్ళింది. పోన్లే ఏదో నోరు ఉందనేటప్పటికి అప్పుడు ఏం చేశాడు, డబ్బులు సంపాదించుకున్నాకే పాస్టర్లకు అండగా నిలబడడం మొదలెట్టి ఇలాగా బ్రాహ్మణులు తిట్టడం, స్వామీజీని తిట్టడం ఇవన్నీ మొదలెడితే, ఏహో పాస్టర్లు అనుకున్నారు అతను ఏదో మాకు అండగా ఉంటున్నాడని చెప్పేసి వాళ్ళకి తోసిన సాయం చేయొచ్చు, చేయకపోవచ్చు, అది పక్కనట్టు. ఏ విధంగా ఏం చేశాడు రాజేష్ మహేష్, ఒక స్టేజ్కి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి అతను ఊహించలేడు. నిజంగా నేను చెప్తున్నాను, రాజేష్ మహేష్ అనే ఒక వ్యక్తి ఇప్పుడు ఈ రేంజ్కి ఎదుగుతాడని అతను ఊహించలేదు. ఈ స్థాయికి వెళ్తాడని కూడా అతను తెలదు. కానీ అతను ఎలా వెళ్ళాడో అతనికి ఆటోమేటిక్గా అన్ని ముందుకెళ్ళాడు. సరే, ఇవన్నీ చేస్తున్నాడు కదా, ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో కూడా అతను కూడా క్రైస్తవుడే కదా, మన క్రైస్తవులు అందరికీ ఉపయోగపడుతున్నాడు, అతను అందరూ వాదిస్తున్నాడు, పాస్టర్లను అండగా ఉంటాడని చెప్పేసి అతనికి వైసీపీలో ఒక సోషల్ మీడియాకి చిన్న అతనికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే వైసీపీ మీద మాట్లాడి టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. ఇంక ఇష్టం. తర్వాత ఇంక నొచ్చినట్టు మాట్లాడితే ఈ వైసీపీని కూడా అతనికి నచ్చలేదు. అది వ్యతిరేక విభేదాల వల్ల బయటకు వచ్చాడు. మళ్ళీ తెలుగుదేశం కూటమికి సపోర్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు అతను ఒక రేంజ్కి వచ్చాడు. రేంజ్కి వచ్చినా సరే ఏం ఉపయోగం ఉంది? ఇప్పుడు ఒక ఎదిగి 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 అతను చేసిన తప్పులు ఏం చేశారంటే, చంద్రబాబు నాయుడు గారు అతనికి రిజర్వ్ కోటలో సీట్ ఇస్తే ఆయన వీళ్ళ దగ్గర ఏమైంది, మొత్తం అందరూ హిందువులు అందరూ తిరగబడ్డారు, తీవ్ర వ్యతిరేకత వచ్చింది. నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలో అతను సీట్ ఇస్తే అక్కడ మేము ఓట్లు వేయకపోవడం పక్కన పెట్టండి, మిగతా చోట కూడా మీకు ఓట్లు వేయమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని బెదిరించారు అందరూ, హిందువులు అందరూ కూడా, మొత్తం అందరూ కూడా హెచ్చరించారు. హెచ్చరిస్తే అయ్య బాబోయ్ ఇప్పటికే నేను ఈ పరిస్థితి వచ్చింది నాకు, రాజమండ్రిలో నేను అసలు నేను నా కథ అంతమైపోలే, ఇప్పుడు ఏ ఒక్క రిమార్క్ రాకూడదు అని మరి రాజేష్ మహేష్ అన్న కూడా మరి ఎలా రిక్వెస్ట్ చేశారు. సరే నా వల్ల మిగతా పక్క కాన్స్టిట్యున్సీలు కూడా మిగతా అన్ని చోట్ల కూడా మరి అన్ని జిల్లాల్లో కూడా వేయనంటున్నారు అని చెప్పి అతను అంతటా అతను రిజెక్ట్ చేసుకుని ఆ సీట్ను వదిలేసుకున్నాడు, వదిలేసాడు. ఆ పరిస్థితి ఎలా వచ్చి ఎందుకు వచ్చింది? ఇప్పుడు రాజేష్ మహేష్ అని పరిస్థితి ఏంటి? అతని జీవితకాలం ఆ యూట్యూబ్లో ఆ వీడియోలు చెప్పుకోవడమే తప్ప ఇంకా అతనికి వేరే అవకాశం లేదు. ఏమైనా ఇస్తే నామినేటెడ్ పదవులు, అవి డమ్మీ పదవులు, మీకు తెలియదు కాదు నామినేటెడ్ పదవులు అంటే.
ఇప్పుడు ఏముంది అతనికి? ఇప్పుడు అదే ఎమ్మెల్యేగా ఉంటే అతను ఫస్ట్ నుంచి కరెక్ట్గా ఉంటే ఎవరిని తిట్టకుండా అతని పద్ధతిలో అతను ఒక రేంజ్లో వెళ్ళాడు అనుకో, అతను అడ్డుదారులు వెళ్ళాడు. రాజేష్ మహాసేన ఒక అడ్డుదారిలో బయటికి వెళ్ళి పైకి వెళ్ళాడు. ఎంత పైకి వెళ్ళిన ఉపయోగం ఉంది? ఒకసారి వైకుంఠపాళిలో చూసారు, నిచ్చిన ఎలా లాగేస్తే పాము గరితిని అలా కిందకు వచ్చేసాడు. ఆ నెల రోజులు 2 నెలల రోజులు కూడా ఈ రాజేష్ మహాసేన ఏడ్చేసాడు, కుదేలైపోయాడు. అతను ఎంత ఆనందపడ్డాడో, నాకు సీట్ ఇచ్చాడు, నాకు సీట్ ఇచ్చాడు, నాకు సీట్ ఇచ్చాడు అని చెప్పేసి ఇంకా నాకు చంద్రబాబు నాయుడు గారు అంతలేదు అంతలేదు భజన చేసేసి ఆయన కాళ్ళు ఇంకా నిజంగా నాకు కృష్ణ పరమాత్ముడు అన్ని చెప్పి ఇన్ని చేసి ఉపయోగం ఉంది. ఎమ్మెల్యే సీట్ అంటే చాలా సాధారణ విషయమా, ఆషామాషి విషయమా? మంచినీరు కింద సంపాదించే డబ్బులు. ఎందుకంటే అతని మీద నేను నాకు ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు, కానీ జరిగిన నిజాన్ని చెప్తున్నాను నేను. అతని ఎదుగుదల గురించి, అంత ఎదిగి వెనక్కి ఎందుకు వచ్చేసాడు, అతనికి ఇప్పుడు ఎందుకు లేదు విలువ లేదు అతనికి. ఇప్పుడు ఏంటంటే రాజ్యాంగం అనేది మీరు చెప్పినట్టన్నా ఒక ప్రతి మనిషికి కత్తి ఇవ్వలేదు, పదునైన కత్తిని ఇవ్వలేదు, కానీ అంతకు మించి పదునైన కత్తి ఓటేనే ఒక కత్తి ఇచ్చింది రాజ్యాంగం కదా. కాబట్టి ఏం చేస్తారు నీకు 2029లో ఇప్పుడు నువ్వు ఎలాగా మీ మనోభావాలు దెబ్బతీస్తే మమ్మల్ని క్షమించండి అని మీరు చెప్పారో అలాగా కూడా సారీ రాజుగారు, ఎంఎస్ రాజుగారు అన్న మళ్ళీ సారి చూసుకుందామని చెప్పేసి ఇది కూడా నీకు 2029లో ఓటు వేయకుండా ఇదే మాట చెప్తారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.